తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఎట్టకేలకు తెలంగాణ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు రేపటి నుంచి ఇరవై తొమ్మిది జిల్లాలలో పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ఈ జిల్లాలో ఈ లిస్టులో ఎవరెవరి జిల్లాల పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ఈ నెల జూన్ నెల చివరాఖరులోపు ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ వీడియోలో కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఎవరెవరికి ఏ తారీఖు నుంచి జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది మే నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తూ జూన్ నెల వరకు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరికైతే ఆ ఏప్రిల్ నెల పెన్షన్లు ఇంకానైతే ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరికీ మే నెల మనకి ఏదైతే జూన్ నెల తొమ్మిదో తారీఖు వరకు అయితే పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అంటే ఏప్రిల్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో ఆ వాళ్ళందరికీ ఆ పెన్షన్లు అనేది ఎప్పుడు జమ అవుతాయో మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మీకు ఈ వీడియోలో జిల్లాల లిస్ట్ అనేది చూపిస్తాను. అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి కొత్త లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం, ఇక దీంతో పాటుగా మహిళలకు ఏదైతే ఇరవై ఐదు వందల డబ్బులు కూడా జమ చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇరవై ఐదు వందల పెన్షన్ డబ్బులు ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచో జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని అయితే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఆరు పథకాలు అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆరు పథకాల్లో నుంచి ఒక పథకం మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వస్తే వారి ప్రభుత్వం ఏదైతే పెన్షన్లు ఇస్తున్నటువంటి పెన్షన్లను కొత్త పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్లు ఇస్తూ వచ్చిన నెలకే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చేపట్టినాక ఆ పెన్షన్లు అనేది వచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పద్దెనిమిది నుంచి పదిహేను నెలలు అవుతున్నప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్ అనేది ఇంకనైతే పంపిణీ చేయడం లేదు.
సో దీనిపైన మంత్రి సీతక్క ఈ కొత్త పెన్షన్ల పైన మాట్లాడుతూ కొత్త పెన్షన్ల జాబితా అనేది రెడీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. కొత్త పెన్షన్ లబ్ధిదారులకు అదేవిధంగా పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల పేర్లు అనేది సరిచేసి వాళ్ళ పెన్షన్ డబ్బులు ఖాతాలు ఎంతమందికి ఎటువంటి కేటగిరీలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయాలనేది జిల్లాల లిస్ట్ అనేది తయారు చేసి వాళ్ళ జాబితా లిస్ట్ అనేది తయారు చేసి దాదాపు మనకి ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కోసం ఏర్పాటు చేస్తామని అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. ఇక నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లను మనకి ఆగస్టు నెల నుంచి పొందడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఏప్రిల్ నెల పెన్షన్లు ఇంకా ఇప్పటివరకు జమ కాలేదో వాళ్ళందరికీ రేపు ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. సో ఆ పంపిణీ పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ పెన్షన్ డబ్బులు తొందరగా మీ ఖాతాలలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక పెన్షన్లకు సంబంధించిన ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.